బ్యూటిఫుల్ పూజా హెగ్డే ఒకప్పుడు మూవీ సైన్ చేసిందంటే ఆ సినిమా పక్కా హిట్ అనే అభిప్రాయం అయితే జనాల్లో బాగా ఉండేది. కానీ ఆ తర్వాత ఆ ఒపీనియన్ కాస్త మారిపోయింది. ఆమె సినిమా చేస్తే డిజాస్టర్ అనే టాక్ అయితే ఇప్పుడు అందరిలో కలిగింది. దీంతో ఆఫర్లు కాస్త కరువయ్యాయి, వచ్చిన ఛాన్స్లు మిస్ అయ్యాయి. దీంతో ఆమె చేతిలో ఒక్క బాలీవుడ్ సినిమా తప్పితే మరొక్కటి లేదనే చెప్పుకోవచ్చు. కానీ తాజాగా టాలీవుడ్ నుండి ఓ ఆఫర్ వచ్చిందనే సమాచారం అయితే ఉంది. మొత్తానికి అవకాశాలు తగ్గిపోవడంతో ఈ బ్యూటీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. ఇండస్ట్రీని వదిలేసి చక్కగా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోదామని ఫిక్స్ అయిందంట. అయితే ఈ న్యూస్ ఇప్పుడు బాలీవుడ్లో తెగ వైరల్ అవుతోంది. హిందీ సీరియల్ హీరో రోషన్ మెహ్రాతో పీకల్లోతు ప్రేమలో పడిపోయిన పూజ ఇప్పటికే చాలాసార్లు ఆయనతో కలిసి ఉన్నప్పుడు మీడియా కంటపడింది. అయితే ఇప్పుడు ఈ అబ్బాయి కుటుంబానికి కూడా పరిచయం చేసిన అమ్మడు పెళ్లికి ఒప్పించినట్లు తెలుస్తోంది. బుట్టబొమ్మ మాటకు కట్టుబడి పెద్దలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలో మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు సమాచారం. అయితే దీనిపై ఎలాంటి అభిప్రాయం అయితే ఇప్పటి వరకు తెలియదు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.